Hi hello friends, welcome back to our channel. Today మనం simple and easy butter garlic egg fry ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక ఫోర్ ఎగ్స్ని పగల కొట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నాలుగు గుడ్లను వేసుకున్న తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక బీటర్ తీసుకొని దీన్ని బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకుని అందులో కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దానిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీనిని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఇంకొంచెం బటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పది వెల్లుల్లిని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ మసాలా కారాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఒక అరకప్పు వరకు పాలని యాడ్ చేసుకోవాలి. ఈ పాలని ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ పాలు కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గును కూడా అందులో వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూశారు కదా, simple and easy butter garlic egg fry. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.